కాసేపట్లోనే పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. చాలా హాట్ హాట్ గా నడవబోతున్నాయని అర్థమవుతోంది. అధికార విపక్షాలు అస్త్రశస్త్రాలతో సిద్ధమైపోయాయి. 11 కీలక బిల్లులు ప్రవేశపెట్టబోతోంది కేంద్రం. కేంద్ర ఎక్సైజ్ సవరణ బిల్లును ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. లోక్సభలో కాంగ్రెస్ ఎంపీలు వాయిదా తీర్మానాలు ఇచ్చారు. ఓటర్ల జాబితా సవరణ అంశంపై మాణిక్యం ఠాకూర్, వాయు కాలుష్యంపై రంజిత్ రంజన్ వాయిదా తీర్మానం ఇచ్చారు. జీరో అవర్ రద్దు చేసి ప్రత్యేకంగా చర్చించాలని కాంగ్రెస్ ఎంపీలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎస్ఐఆర్ పై చర్చించాలంటూ రాజ్యసభలో ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ వాయిదా తీర్మానం ఇచ్చారు. ఎలాంటి సందేహాలు అవసరం లేదు, ఎస్ఐఆర్ పై అనుమానాలన్నీ నివృత్తి చేస్తామంటోంది కేంద్రం. ఇక ఓట్ల చోరీ అంశాన్ని రాహుల్ ప్రస్తావించే అవకాశం కనిపిస్తోంది. ఖర్గే ఛాంబర్లో ఇండియా కూటమి నేతలు భేటీ కాబోతున్నారు. పార్లమెంట్ లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తారు. మరోవైపు స్థానిక సమస్యలను పార్లమెంట్ లో వినిపించేందుకు సిద్ధమవుతూ ఉన్నారు తెలుగు రాష్ట్రాల ఎంపీలు. ఏపీలోని సమస్యలను ప్రస్తావిస్తామని టీడీపీ, వైసీపీ ఎంపీలు చెప్తూ ఉంటే, తెలంగాణకు రావాల్సిన పంట నష్ట పరిహారంతో పాటు రాష్ట్రాల వాటా అంశాన్ని సభలో లేవనెత్తుతామంటోంది BRS. Bureau chief Gopi live లో జాయిన్ అవుతున్నారు మరిన్ని డీటెయిల్స్ తో. సో గోపి, చాలా హాట్ హాట్ గా ఉండబోతోంది అన్నది అర్థమవుతోంది. 11 కీలక బిల్లులు కూడా సమావేశంలో చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఏం జరగచ్చు అంటారు?
ఎస్, ఖచ్చితంగా చాలా హాట్ హాట్గా ఈ శీతాకాల పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈరోజు ఢిల్లీలో అత్యల్పంగా 5.7 డిగ్రీ సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలతో చలి వణికిస్తుంటే పార్లమెంట్లో రాజకీయ వేడి రగలబోతోంది. ప్రధానంగా దేశ జాతీయ భద్రత, ఉగ్రదాడులు, అలాగే ఎస్ఐఆర్తో పాటుగా అనేక రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు, ప్రకృతి విపత్తులు, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని చెప్పి విపక్షాలు కేంద్రాన్ని నిలదీసేందుకు సన్నద్ధమై ఉన్నాయి. డిసెంబర్ 19వ తేదీ వరకు కూడా పార్లమెంట్ సమావేశాలు కొనసాగబోతున్నాయి. మొదటి రోజే ఇటు కాంగ్రెస్ పార్టీ సహా విపక్ష పార్టీలు ఎస్ఐఆర్ పైన, ఢిల్లీ వాయు కాలుష్యం పైన వాయిదా తీర్మానాలు ఇవ్వడం జరిగింది. జీరో అవర్ని రద్దు చేసి ముఖ్యమైన అంశాలపై చర్చ జరపాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అసలు ఈ సెషన్లో ఏ అంశాలు ముఖ్యంగా ఈ సెషన్ని పొడిగించాలన్న డిమాండ్ కూడా చేస్తున్నారు ఎంపీలు. ప్రస్తుతం మనతో పాటు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. సార్, 15 రోజుల పాటే సెషన్ జరగబోతోంది. సో సజావుగా జరుగుతుంది అనుకుంటున్నారా? కీలక బిల్లుల్ని ప్రభుత్వం పార్లమెంట్ ముందుకు తీసుకొస్తుంది.
మీరు చూసినట్టయితే వింటర్ సెషన్ని, ఈ శీతాకాల సమావేశాలను కేవలం 15 రోజులు పెట్టడాన్ని చూస్తేనే బీజేపీ ప్రభుత్వానికి కేవలం మమ అనిపించాలన్న ఆలోచనతోటి ముందుకు పోతున్నట్టుగా కనపడుతుంది. చాలా సమస్యలు ఈ భారతదేశంలో ఈరోజు చర్చకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్లమెంట్ అనేది ప్రజలు ఎన్ని రాష్ట్రాల నుంచి ప్రతినిధులను ఎన్నుకొని అక్కడ ఉన్నటువంటి సమస్యలను చర్చించుకోనికే పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేస్తారు. కానీ ఈ ప్రభుత్వం కేవలం వాళ్ళ అజెండానే ఇంప్లిమెంట్ చేయాలని, ప్రతిపక్షాల మాటలు పట్టించుకోవద్దని, ప్రజల సమస్యల గురించి చర్చ రావద్దని, ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదన్నట్టుగా ముందుకు పోతున్నట్టుగా క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు మనం చూసినట్టయితే ఢిల్లీ నగరంలో ఉన్నాం.
ఢిల్లీ నగరంలో గత వారంలో 380 AQI లెవెల్స్కి వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ప్రజలు బతికే పరిస్థితులు లేరు ఉన్నటువంటి కాలుష్యం వల్ల. దాన్ని చర్చ చేసి ఎందుకు ఈ కాలుష్యం వస్తుంది, దీన్ని ఎట్లా నివారించాలి, రానున్న రోజులలో ఢిల్లీ అనేది మన ప్రధాన నగరం భారతదేశంలో. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఢిల్లీలో చాలామంది పర్యాటకులు వస్తారు, ఇక్కడ ఎంబసీస్ ఉన్నాయి, చాలా వరకు విదేశీయులు వస్తారు. సో మన దేశ గొప్పతనం గురించి నరేంద్ర మోడీ గారు ఎక్కడో మాట్లాడతారు కదా, ఢిల్లీ నగరం గురించి చర్చ చేయాల్సిన అవసరం కూడా ఈరోజు పార్లమెంట్లో ఉంది.
ఇంకా ఏ అంశాలు ప్రస్తావించబోతున్నారు? ఆ ఇండియా అలయన్స్ సమావేశం కూడా జరగబోతుంది కదా, సో ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్ళబోతున్నారు?
ఈరోజు 10 గంటలకు ఇండియా అలయన్స్ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా మీరు చూసినట్టయితే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే SIR special intensive revision election commission ఏదైతే పారదర్శకతతో పనిచేయకపోవడాన్ని మనం అందరం గమనిస్తున్నాం. గతంలో కూడా గత సెషన్లో కూడా మేము ఎస్ఐఆర్ మీద ఎలక్షన్ కమిషన్ మీద చర్చ చేద్దామంటే ఒక్కరోజు కూడా అనుమతించని పరిస్థితి.
Right
ఈరోజు బీహార్ ఎన్నికల తర్వాత ఇప్పుడు వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కేరళ లాంటి ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎస్ఐఆర్ చేసే ముందు అసలు ఎస్ఐఆర్లో ఉన్నటువంటి తప్పిదాలు, దానివల్ల మార్జినలైజ్ చేయడం, కొన్ని ఓట్లను తొలగించడం, దాని మీద చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మీరు
అండ్ తెలంగాణకు సంబంధించి ఏ అంశాలను ప్రస్తావించబోతున్నారు? ప్రధానంగా చాలా అంశాలు పెండింగ్లో ఉన్నాయి కదా.
తెలంగాణ నుంచి చాలా అంశాలు పెండింగ్ ఉన్నాయి. మనకు రావాల్సినటువంటి నిధులు ముఖ్యంగా మనకు 40-60% బేసిస్లో గతంలో కూడా 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా పోరాటం చేసి తీర్చే ప్రయత్నం చేయలేదు. ఈరోజు తెలంగాణకు చాలా అవసరం ఉంది. తెలంగాణలో RRR కానీ, తెలంగాణలో మెట్రో కానీ, తెలంగాణలో ఈరోజు మూసీ ప్రక్షాళన విషయం కానీ, ఈరోజు ఎయిర్పోర్ట్లు ఏదైతే మునగనూరు ఎయిర్పోర్ట్ కానీ, అటు కొత్తగూడెం కానీ, అటు పెద్దపల్లి ఎయిర్పోర్ట్ల గురించి కానీ చాలా వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఎందుకంటే మనం తెలంగాణ రైజింగ్ 2037 నినాదంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు సమిట్ కూడా పెట్టడం జరుగుతుంది తెలంగాణలో. డెఫినెట్గా Telangana అనే రాష్ట్రాన్ని, హైదరాబాద్ అనే రాష్ట్రంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ఈరోజు.
right
దాని మీద కూడా మేము చర్చ చేస్తాం. అలాగే ఓబీసీ రిజర్వేషన్స్.
ఇది ముఖ్యంగా ఈ రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలతో పాటుగా తెలంగాణకు రావాల్సిన నిధులు, పెండింగ్ ఇష్యూస్ అన్నింటినీ కూడా లేవనెత్తామంటున్నారు. అలాగే జాతీయ అంశాలుగా ఉన్న నేషనల్ సెక్యూరిటీ, అలాగే ఉగ్రదాడులు, ఫారిన్ పాలసీ, అలాగే ఢిల్లీ కాలుష్యం, ఈ విధంగా ఎస్ఐఆర్ అనేక అంశాలపైన ప్రభుత్వాన్ని నిలదీసేందుకు పక్షాలు సన్నద్ధమవుతున్న పరిస్థితి. సో చూడాలి మరి ఎంత సజావుగా ఈ సభా సమావేశాలు జరుగుతాయనేది.
right Gopi.